ఇంటి దగ్గర బెల్ట్ షాప్ గురించి వ్యతిరేకిస్తున్న మహిళ ఇప్పుడు మొన్న గుంటూరు దగ్గర అదేది బెల్ట్ షాప్ కాదు, మెయిన్ వైన్ షాప్కు వ్యతిరేకంగానే మహిళలు ఉద్యమించారు.
హ్మ్. అవును. హ్మ్.
అదేదో సంఘాలు ఎవడు రాలా, లోకల్గా ఉన్న మహిళలు ఇంటికి పోతుంటే తాగి రోడ్డు మీద గొడవ చేస్తున్నారని అక్కడ తీసేయమన్నారు.
హ్మ్. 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 పైన అక్కడ స్కూల్ కూడా ఏదో ఉందట దగ్గరలో.
చివరికి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి తిట్టింది, నడిచింది.
అవును. హ్మ్.
వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి నాలుగు గంటల పాటు కూర్చోబెట్టారు.
హ్మ్.
వీళ్ళంతా ఎవరు? మధ్యతరగతి మహిళలు.
అవును.
వాళ్ళందరూ అబ్బా మా ఇంటి దగ్గర మందు తాగుతుంటే చంద్రబాబు గారు అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు, రేపు పొద్దున ఏమైనా సంబరం చేసుకుంటారా?
హ్మ్.
వీళ్ళందరికీ ఇప్పుడు చర్చ వస్తుంది కదా, ఈ లెక్కర్ ఇష్యూ వచ్చిన తర్వాత ఆడేం చేశాడు ఈడేం చేశాడు వాడు వీడు అనే మాట్లాడుకుంటారు అని నేను అనుకుంటారు కదా అక్కడ.
అవును. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇవాళ ఇక దానికి ఒక అర్థం లేకుండా చేసేసారు.
హ్మ్.
అంటే ఒక రాజకీయం అనేటటువంటి దానికి ఒక లిమిట్ ఉండాలి.
హ్మ్.
లిమిట్లెస్ పాలిటిక్స్ బిగిన్ చేశారు.
హ్మ్.
రోజు మేము ఎవరో ఒకళ్ళు వేధించడం మాకు తృప్తి, వాళ్ళని బద్నాం చేయాలి, వాళ్ళని వ్యతిరేకించాలి, వాళ్ళని నాశనం చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
నాశనం అనేటటువంటి దాన్ని విజయం కింద ఎప్పుడైతే చూస్తారో ఎవడైనా నాశనం అవుతూనే ఉంటాడు.
హ్మ్.
ఇక ఇది రెండవది.
హ్మ్. హ్మ్.
మూడవది, దీని ఇంపాక్ట్ ఏమవుతుంది? ఏ పారిశ్రామికవేత్త ఏ వ్యాపారవేత్త ఆంధ్రాకి రావాలి ఇప్పుడు?
హ్మ్.
అట్లాంటి అరస లాంటివి వరుస లాంటివి రావాలి.
ఆ! అది. అవును.
అదానీ వస్తే దొంగ, జిందాల్ వస్తే దొంగ, దోచిపెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జిందాలకి ఫేవర్ చేసినందుకు పిఎస్ఆర్ ఆంజనేయులు జైలుకి వెళ్తాడు,
హ్మ్.
లేకపోతే అదానికి ఫేవర్ చేస్తే ఇంకొకళ్ళు జైలుకి వెళ్తారు, కేసులు పెడతారు, వాళ్ళందరూ దొంగలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ మూడు వందల డాలర్లు పన్ను కట్టి అమెరికాలో కేవలం మూడు వందల డాలర్లు పన్ను కట్టినటువంటి.
హ్మ్. హుహు. హ్మ్.